మరో ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి సాయి తేజ రాస్తున్నారు. ఏ దిక్కున కూర్చుని భోజనం చేస్తే ఏ లాభం కలుగుతుంది తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
సహజంగా భోజనాన్ని తూర్పు దిక్కుగా కానీ ఉత్తరపు దిక్కుగా కానీ తిరిగి చేయాలి. అలా చేసినట్లయితే సరైనటువంటి విధంగా పచనం అవుతుంది. పచనం అంటే లోపల మళ్ళీ తిరిగి వండబడుతుంది, ఆరోగ్యకరంగా ఉంటుందని మనకి మంత్రపుష్పంలో స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అదే భగవద్గీతలో ఇప్పుడు పచామ్యన్నం చతుర్విధం, మనం భోజనం చేసిన ఆహార పదార్థాన్ని ఆయన అంటే మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు పచామి అన్నం మళ్ళీ వండుతున్నా అన్నాడు. ఇదేమిటయా, వండితేనే కదా అన్నం అయ్యేది, ఇంకా నువ్వు వండేది ఏమిటని నాలుగు విధాలుగా దాన్ని ఆయన వండి ఒక పదార్థాన్ని రక్తంగా మాంసంగా ఏర్పాటు చేస్తాడు. అన్నంలో తినబడిన ఆహారాన్ని నాలుగు భాగాలుగా చేసి ఒక భాగాన్ని రక్తమాంసాలుగా అభివృద్ధి చేయడానికి ఇస్తాడు. ఒకటి బుద్ధికి సంబంధించినటువంటి బలానికి అందిస్తాడు. మూడవది పూర్వజన్మలో చేసినటువంటి పాపానికి సంబంధించిన కర్మని అనుభవించేందుకుగా ఏర్పాటు చేస్తాడు. అంచేతనే ప్రతినిత్యం రాజవైద్యుల చేత పరీక్షింపబడినటువంటి అన్నాన్ని తిన్నా రాజు అనారోగ్యవంతుడిగానే అవడానికి కారణం అది. ఏ ఏం లేకుండా తిన్నావుగా, ఎక్కడి నుంచి వచ్చింది? పూర్వ జన్మలో మనం చేసిన దోషం ఏదైతే ఉందో ఆ దోషం అన్నం ద్వారానే వస్తుంది. నాలుగవది వ్యర్థ పదార్థంగా పెడుతుంది. నాలుగు పదార్థాలుగా ఆయన వండుతూ ఉంటాడు. పచామ్యన్నం చతుర్భుజం సోగ్రభుగ్విభజంతిష్టన్నాహారమజరః కవి. మంత్రపుష్పన్న మంత్రం. సో అగ్రభుకు, మనం విస్తర ముందు కూర్చునేసరికి ఆయన అంత ముందుకు తినేసే ఉంటాడని. అదేమిటి తినడం ఏమిటి, అక్కడ అన్నం కనిపిస్తోందిగా. సోగ్రభుక్ ఆయన ఏమిటి విభజన్, నాలుగు భాగాలుగా దాన్ని విభజన్ విభజించి ఆహారం అజరహ కవి. అలా ప్రతినిత్యం ప్రతి వ్యక్తి తినేటటువంటి ఆహారాన్ని నాలుగు భాగాలుగా విభజిస్తూ తినడం అనేది ఏదైతే ఉందో ఆ తినడం అనే దానికి ఒకరోజు సెలవు పెట్టట, ఓ రోజు మానేసేయట, లేకపోతే రెండు రోజులు ఒకసారి చూస్తానులే అని అనట. ఆ జరహ ముసలితనమే ఆయనకి లేదుట. ఏ రోజు వచ్చి ఖచ్చితంగా మనం తినేటటువంటి ఆహార పదార్థాన్ని నాలుగు భాగాలుగా చేసి రక్తమాంసాలుగా, అలాగే బుద్ధికి, అలాగే పాపం రావడానికి, వ్యర్థంగా వెళ్ళిపోవడానికి ఈ నాలుగు విభాగాల్ని ఏర్పాటు చేస్తూనే ఉంటాడని ఇటు మంత్రపుష్పం చెప్తుంది, అటు భగవద్గీత తెలియజేస్తుంది. భగవద్గీత ఉపనిషత్సారమే కదా.
అందుకని మనం జాగ్రత్తగా ఆలోచించుకుని చేయాలి. ఇలా సరైనటువంటి విధంగా పరమేశ్వరుడు చేయాలి అంటే తూర్పు కానీ అలాగే ఉత్తరముఖంగా కానీ భోజనాన్ని చేయాలి. శ్రాద్ధకాలంలో మనం జాగ్రత్తగా పరిశీలించి చూసినట్టయితే తెలుస్తుంది. దక్షిణంగా కూర్చోబెట్టి తినేటటువంటి పద్ధతి ఇవన్నీ ఏర్పాటు చేసుకుని చూస్తే ఎటు చేయకూడదో ఎటు చేయవచ్చో మనకు అర్థమవుతుంది.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా ప్రేక్షకుల ధర్మ సందేహాలకు శాస్త్రీయ సమాధానాలు అందించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
వీక్షించారు కదండి, ఇది ఇవాల్టి ధర్మ సందేహ.